మనమంతా కాశీనాథుని విశ్వనాథ్, అదేనండి k viswanath కళా తపస్వి బిరుదాంకితులైన దర్శకుడు విశ్వనాథ్ తెలుసుగా. ఆడియోగ్రాఫర్ టర్న్ డైరెక్టర్గా పేరున్న దర్శకుడు రఘుపతి వెంకయ్య అవార్డుతో మొదలు పెడితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు దాకా ఎన్నో సినీ శిఖరాలను అధిరోహించిన జాతీయ స్థాయి దిగ్గజ దర్శకుడు. తెలుగు సినిమాలు మూడు పాయలుగా చీలి ప్రవహిస్తున్న వేళ Raghavendra Rao love romantics, Dasari social movies, K Viswanath కళాత్మక చిత్రాలన్న మూడు దారుల్లో వెళుతున్న సమయాన ఎన్నో సినిమాలు, మరెన్నో మూవీ వండర్స్. ఆత్మ గౌరవంతో మొదలైన Viswanath career private master, Sudigundalu, Undamma Bottu Pedata వరకు సాదాసీదాగానే సాగింది. తర్వాత నిండు హృదయాలు, కాలం మారింది, నేరము శిక్ష, శారద, అమ్మ మనసు, సీత కథ, చిన్ననాటి కలలు, జీవనజ్యోతి, మాంగళ్యానికి మరో ముడి వరకు ఒక రకంగానే సాగింది. సిరిసిరి మువ్వతో k viswanath సినిమాలు కళాత్మక విలువల వైపునకు మళ్ళాయి. ఈ చిత్రంలోని జుమ్మందినాదం అనే పాటతో విశ్వనాథ్ సంగీత సాహిత్య కళాత్మక విలువలు ఒక్కసారిగా బయటపడ్డాయి. సీతామహాలక్ష్మి చిత్రంలోనూ అద్భుతమైన పాటలతో అదరగొట్టేశారు. ఆ తర్వాత 1980లో విడుదలైన శంకరాభరణం ఈ చిత్రం నభూతో నా భవిష్యత్తుగా నిలిచింది. అప్పటి వరకు తమకు తిరుగులేదని భావించిన దాసరి లాంటి వాళ్ళు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఒక ముసలాన్ని పెట్టి, అది కూడా ఒక పేద బ్రాహ్మణి పాత్ర చుట్టూ అల్లిన కథతో గత కాలపు సినిమా రికార్డులన్నింటినీ విశ్వనాథ్ తిరగరాశాడని అందరూ వేనోళ్ల పొగిడేశారు. ఎవ్వరూ చేయడానికి ముందుకు రాని ఈ కథను ఏడిద నాగేశ్వరరావు ధైర్యం చేసి నిర్మించడంతో తెలుగు సినిమా ఒక్కసారిగా అంతర్జాతీయ ఖ్యాతిని పొందింది. ఇక అప్పటి నుంచి k viswanath స్టైలే మారిపోయింది. ఇక అక్కడి నుంచి k viswanath సినిమాలకంటూ ఒక ముద్ర పడిపోయింది. విశ్వనాథ్ అంటే బ్రాహ్మణవాద చిత్రాల రూపశిల్పిగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఆ పాటలు, ఆటలు, ఇతర సన్నివేశ బలాలన్నీ బ్రాహ్మణ మూలాల నుంచి సేకరించినవి అంటూ ఊదరగొట్టేశారు. తర్వాత సప్తపది విడుదలైంది. ఇంకేముంది, విశ్వనాథ్ అంటే బ్రాహ్మణ కుటుంబాల నేపథ్యంలో సినిమాలు తీసే ఒక ఫక్తు బ్రాహ్మణ దర్శకుడు అనేశారు. తర్వాత సాగర సంగమంలోనూ ఇదే కథ. ఓ కళాకారుడు సరైన ఆదరణ లేక ఎలా భ్రష్టు పట్టిపోతాడో, మరీ ముఖ్యంగా ఓ తాగుబోతులాగా ఎలా మారిపోతాడో చూపించాడు. ఈ సినిమా కథ కూడా ఒక వంటలక్క కొడుకు సంబంధించింది. అంటే ఇందులోనూ కూడా బ్రాహ్మణ వాసనలే ఎక్కువ కొడతాయి. స్వాతిముత్యం, సిరివెన్నెల సంగతి చెప్పనవసరం లేదు. వీటిలోనూ కళాత్మక విలువలు, సాంప్రదాయ జీవన విధానాలే ఎక్కువగా చూపిస్తాడు విశ్వనాథ్. అన్ని బ్రాహ్మణ కథలు ఎంచుకుంటారని ఎవరైనా అన్నారేమో కానీ ఆ తర్వాత వచ్చిన స్వయం కృషిలో బడుగు బలహీన వర్గాలకు చెందిన కథను చిత్రీకరించాడు విశ్వనాథ్. తర్వాత స్వర్ణకమలంలో తిరిగి బ్రాహ్మణ లోగిట్ల షాట్ పెట్టి ఆ మకిలి కడిగేసుకున్నట్లు కనిపించారు విశ్వనాథ్. స్వర్ణకమలంలో ఓ పండితుడి కూతురు తన తండ్రి అన్న ఎంత చులకనో ఇందులో చూపిస్తాడు. సూత్రధారుల్లో మళ్లీ ఊళ్ళోని ఇతర కులాల వాళ్ళ కథనంలోకెళ్ళి తనకు అన్ని కులాలు సమానమే అన్న ముద్ర వేయించుకున్న ప్రయత్నం చేసినా తిరిగి స్వాతి కిరణంతో పాత ఫార్మెట్లోకి వచ్చేశాడి కళా తపస్వి. తర్వాత శుభ సంకల్పంతో చేపలు పట్టే వాళ్ళ జీవన విధానంలోకి వెళ్లిన స్వరాభిషేకం శుభప్రదంతో తన ఓల్డ్ ఫార్మెట్లోకి వెళ్ళిపోయాడు విశ్వనాథ్. ఇక్కడ ఏతావాత చెప్పొచ్చేదేంటంటే విశ్వనాథ్ బ్రాహ్మణ కుల గౌరవాన్ని పెంచడానికే ఈ చిత్రాలు చేశాడనడానికే లేదు. శంకరాభరణంలో ఓ వేశ్యతో బ్రాహ్మణ పండితుడైన శంకరశాస్త్రి అంటగాగినట్టు చూపిస్తాడు. సప్తపదిలో ఏకంగా తన మనవరాలి పాత్రను దళిత పాత్రకిచ్చి చేసేసే బ్రాహ్మణత్వం లేదు, బంకమట్టి లేదని తేల్చేశాడు. ఏ కులము నీదంటే అనే పాటలతో తన పంథా ఏంటో చెప్పేస్తాడు. ఇక సాగర సంగమంలో బ్రాహ్మణులకు కళల పట్ల అంకిత భావం ఉంటుంది. కానీ అది తీవ్రతరంగా తయారై తాగుబోతులుగాను అవతరిస్తారని చూపుతాడు విశ్వనాథ్. ఇక స్వర్ణకమలంలోనూ ఇదే తంతు. ఓ బ్రాహ్మణ పండితుడు కూతురు అల్లరి చిల్లర మనస్తత్వం గలదిగా చిత్రించే ప్రయత్నం చేస్తాడు. తర్వాత తన హీరో పాత్ర ద్వారా ఆమెకు బుద్ధొచ్చేలా చేస్తాడు. దీన్ని బట్టి చెబితే విశ్వనాథ్కు బ్రాహ్మణవాదం అంటే ఉన్న గౌరవం సంగతి దేవుడెరుగు, దాన్ని మంటగలిపిందే ఎక్కువని తెలుస్తోంది. భుజం మీద చెయ్యి వేసి జంధ్యం తాడు తగిలితేనే అతన్ని తన దర్శకత్వ బృందంలో చేర్చుకుంటారనే మాట తెలిసిందే. అలాంటి విశ్వనాథ్ తెరపై పాటల పరంగా పట్టణం బ్రాహ్మణవాదానికి పట్టం కట్టినా ఆ వాదాన్ని తక్కువ చేసి చూపించడమే ఎక్కువన్న విమర్శలు ఉన్నాయి.